Vizianagaram జిల్లా విజయనగరం పట్టణ పరిధిలో మంగళవారం రోజున ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదుట ఐమాక్స్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి Srinidhi Medicare multi speciality hospital నందు డాక్టర్ వజ్రపు నవీన్ కుమార్ ఆధ్వర్యంలో పిఎంపీ అసోసియేషన్ విజయనగరం జిల్లా అధ్యక్షులు డాక్టర్ రామయ్య సమక్షంలో శ్రీనిధి మెడికేర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మారుతున్న వైద్య అవగాహన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Sai, doctor Kranthi, doctor Chandra Aditya, hospital AO Premi Madhava, PMP association EC మెంబర్లు ప్రసాద్, అప్పలరాజు, మూర్తి, పూసపాటి రేగ మండల పిఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు జర్రే సింహాద్రి, సుమారు 300 మంది పిఎంపీ సభ్యులు పాల్గొన్నారు.
స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసాం, 4 మంత్స్ అవుతుంది. అన్ని రకాల సదుపాయాలతో స్టార్ట్ చేసాం అనమాట. With latest equipment, X-ray, ultrasound, lab, CT స్కాన్తో సహా. మళ్ళీ ఆపరేషన్ థియేటర్స్ మూడు ఉన్నాయి. Modular operation theatre, laminar operation theatres, అంత లేటెస్ట్ ఎక్విప్మెంట్తో స్టార్ట్ చేసాం. సియామ్ ఇవన్నీ విజయనగరంలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనమాట, అంత లేటెస్ట్ క్వాలిటీ. లాప్రోస్కోపీ కూడా 4K with high డెఫినేషన్తో లేటెస్ట్ ఎక్విప్మెంట్ స్టార్ట్ చేసాం. బెటర్ క్వాలిటీ సర్వీసెస్ ఇవ్వాలని. హాస్పిటల్ కూడా ఇంచు ఇంచు కూడా నీట్గా ప్లాన్ చేసాము. ఇంటి వాతావరణంలోనే ఉండేటట్లాగా పేషెంట్స్ ఫీల్ అవ్వాలని, ఏదో బాధతో వచ్చాము బాధపడుతున్నట్టు కాకుండా అందరూ హ్యాపీగా ప్రాబ్లం క్లియర్ అయ్యి ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ స్టార్ట్ చేసాము. ఛార్జెస్ ఎక్కువ తక్కువ రేటుతోని స్టార్ట్ చేసి మంచి క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ ఇవ్వాలనే మా మెయిన్ కాన్సెప్ట్. ఈ మీటింగ్కి అందరూ రామయ్య గారిని అడగగానే అందరూ బాగా ఆర్గనైజ్ చేసి ప్లాన్ చేసి ఆయన చాలా సపోర్ట్ చేసి మీటింగ్ ఆర్గనైజ్ చేశారు. మెయిన్గా మీటింగ్ ముఖ్య కారణం ఏంటంటే అది ఇవన్నీ సెకండరీ, కానీ మెయిన్గా ఏంటంటే ఒక గెట్ టుగెదర్. మనం రోజు బిజీగా మన లైఫ్లో బిజీ బిజీగా ఉంటాము. ఫ్రెండ్స్తో కలవాలన్నా ఏదన్నా కలవాలన్నా చాలా తెలియకుండానే రోజులు గడిచిపోతున్నాయి. అలాగా ఈరోజు 230 మంది వచ్చారు. చాలా ఆనందంగా ఉంది.
నా పేరు ప్రేమి మాధవ్ అండి. నేను Srinidhi Medicare critical care and multi speciality hospital taluka administrative ఆఫీసర్ని. ఇందులో నా పాత్ర ఏంటంటే, నేను శ్రీనిధి మెడికేర్ హాస్పిటల్లో ఆల్ డిపార్ట్మెంట్స్ని ఎస్టాబ్లిష్ చేయడం, వచ్చే పేషెంట్స్కి అన్ని ఫెసిలిటీస్ ప్రాపర్గా అందేట్టుగా చూడడం, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో వర్క్ చేయాలి. మెయిన్ కోఆర్డినేషన్తో వర్క్ చేసి వచ్చే పేషెంట్స్కి the best services provide చేసేట్టుగా చూడడం అనేది నా రెస్పాన్సిబిలిటీ. అలాగే హాస్పిటల్కి సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీస్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ కానివ్వండి, ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్తో లైజనింగ్, కార్పొరేట్ లైజనింగ్, ఇలాగ నాకు మల్టిపుల్ రోల్స్ ఉన్నవి ఎస్పెషల్లీ నాకు ఉన్నాయన్నమాట. వాటన్నింటినీ కలుపుకుని ఈ హాస్పిటల్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళడం అనేది నా బాధ్యత.
ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ నుంచి ఏదైతే అవగాహన కార్యక్రమం, ఎందుకంటే ప్రాథమిక వైద్యంలో కూడా అవగాహన కార్యక్రమం ఉండాలి. ఎందుకంటే గ్రామాల్లోనే పట్టణాల్లో మారుమూలైనా సరే ఎవరైనా ఫస్ట్ ఎయిడ్కి వచ్చినప్పుడు, ప్రాథమిక వైద్యంకి వచ్చినప్పుడు అది నిజంగా మన ప్రాథమిక వైద్యం చేసి దాని తాలూకా రోగి తాలూకా లక్షణాలు గమనించి నిపుణులైన వైద్యులు ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్ అలాంటి స్పెషలిస్ట్ దగ్గరికి మనం పంపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పంపించడం కోసమైనా సరే మినిమం సబ్జెక్ట్ మనకు తెలియాలి కాబట్టి ఈ private medical practitioners of the rural Vizianagaram జిల్లా వారు ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అవగాహన కార్యక్రమం ఇప్పుడు ఇక్కడ మన విజయనగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగుండా గల శ్రీనిధి మెడికేర్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ ఆ డైరెక్టర్ అధ్యక్షుల వారు ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్ గారు, వారు వజ్రపు నవీన్ కుమార్ ఎంఎస్ ఆర్థోపెడిక్ గారు ఆధ్వర్యంలోని ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి జిల్లా నుంచి అధిక సంఖ్యలోని ప్రాక్టీషనర్స్ అందరూ వచ్చి ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా వారి వారి పరిధిలో ఓన్లీ ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాలని, ఈ మిగతా అవన్నీ కూడా నిపుణులైన వైద్యుల దగ్గరికి పంపించాలని చెప్పేసి తెలియజేస్తూ, మాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీనిధి మెడికేర్ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి వజ్రపు నవీన్ కుమార్ గారికి, అలాగే మిగతా డాక్టర్లందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున.